ప్రత్యేక తెలంగాణ కలను సహకారం చేసిన అమృతమూర్తి, తెలంగాణ ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ అని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కాని దినేష్, మండల కన్వీనర్ జల్లె పాండురంగు, మాజీ జెడ్పీటీసీ మల్లెపూల నర్సయ్య అన్నారు. సోమవారం సోనియా గాంధీ జన్మదిన వేడుకలను బజార్ హత్నూర్ కేంద్రంలోని తెలంగాణ తల్లి చౌరస్తాలో కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి సోనియా గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
గారి డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు మండల కేంద్రంలో ఆమెకు సన్మాన కార్యక్రమం చేసి మరి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి ప్రాథమిక వైద్య కేంద్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రోగులకు వారి పేరు మీదట మరి పండ్లు పండ్లను పంచడం జరిగింది. మరి ఇదే రోజున గతంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో సోనియా గాంధీ గారు మన రాష్ట్రానికి ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణకు గుర్తింపునిస్తూ ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి ఆమెకు ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నారు. హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు సన్మానాలు చేయడం జరుగుతుంది. హైదరాబాద్ కూడా వారు రావడం జరిగింది. మరి అక్కడ తెలంగాణ అమ్మ విగ్రహాన్ని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ప్రతిష్టాపన చేయడం జరుగుతూ ఉంది. జై సోనియమ్మ.
జై సోనియమ్మ. జై సోనియమ్మ.